కథ. ఆన్సర్ ఆప్షన్ ఏ స్వీయ చరిత్ర. శ్రీశ్రీ గారి అనంతం అనేది స్వీయ చరిత్ర. రెండవది, తల్లి భారతి వందనం నీ ఇల్లే మా నందనం అనే పాట రాసినది Aluru Bairagi, Devulapalli Krishnasastri, Dasarathi Krishnamacharya, Manchala Jagannatharao. Answer option C Dasarathi Krishnamacharya. తల్లి భారతి వందనం అనే పాటని దాశరథి కృష్ణమాచార్యులు గారు రచించారు. మూడవది, చనబోయ్ అంటే అర్థం ఏమిటి? చూడబోయి, కద్దు, వెళ్ళబోయి, ప్రియమైన. ఆన్సర్ ఆప్షన్ సి వెళ్ళబోయి. చనబోయ్ అంటే వెళ్ళబోయ్. నాలుగవది, లియో టాల్స్టాయ్ ఏ దేశానికి చెందిన కథకులు? జర్మనీ, రష్యా, అమెరికా, దక్షిణాఫ్రికా. Answer option B Russia. Leo Tolstoy Russia దేశానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధి పొందిన కథకులు. ఐదవది, ఐకమత్యం అనే పాఠ్యభాగంలో రామాపురం అనే ఊరిలో రైతుకి ఎంతమంది కొడుకులు? ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు. ఆన్సర్ ఆప్షన్ బి ముగ్గురు. రామాపురం అనే ఊరిలో రైతుకి ముగ్గురు కొడుకులు. వాళ్ళ ఐకమత్యంగా ఉండడం కోసం ఆయన తాపత్రయపడతారు. ఆరవది, మర్యాద చేద్దాం పాఠ్యభాగంలో పరమానందయ్య గారి ఇంటికి పేరయ్య వస్తారు. అయితే ఆ సమయంలో పరమానందయ్య గారు ఏం చేస్తున్నారు? శిష్యులకు పాఠాలు చెప్తున్నారు, నిద్రలో ఉన్నారు, పెళ్లికి వెళ్ళారు, గుడికి వెళ్ళారు. ఆన్సర్ ఆప్షన్ డి గుడికి వెళ్ళారు. ఏడవది, ఈసప్ కథలు ఏ పురాణ కథలుగా ప్రసిద్ధి? ఈజిప్షియన్లు, గ్రీకులు, అరబ్బులు, డచ్లు. ఆన్సర్ ఆప్షన్ బి గ్రీకులు. ఎనిమిదవది, మంచి బాలుడు గేయ కథలో బాలుడు పేరు? రవి, రాము, రఘు, ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ డి ఏదీ కాదు. తొమ్మిదవది, దుర్బలులు అనగా మనుషులు, చెడ్డవారు, బలం లేనివారు, దయలేనివారు. ఆన్సర్ ఆప్షన్ సి బలం లేనివారు, దుర్బలులు. నెక్స్ట్ బిట్ పదవది, చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్య భవనం ఎవరి ప్రసిద్ధ రచనలు? Answer option A Aluri Bairagi. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ సి రాయడం మర్చిపోయాను. ఆలూరు బైరాగి రచనలు ఇవి: చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్య భవనము. పదకొండవది, నా బాల్యం పాఠ్యభాగంలో అబ్దుల్ అజీజ్ పాఠశాల వార్షికోత్సవంలో ద్రోణ విజయం అనే నాటికలో ఏ పాత్ర పోషించాడు? ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ, భీష్ముడు. ఆన్సర్ ఆప్షన్ ఏ ద్రోణాచార్యుడు. పన్నెండవది, నాజర్ గారు క్రింది దేనిలో ప్రసిద్ధులు? హరికథ, ఒగ్గు కథ, బుర్రకథ, తప్పెటగుండ్లు. ఆన్సర్ ఆప్షన్ సి బుర్రకథ. నాజర్ గారు బుర్రకథలో ప్రసిద్ధులు. పదమూడవది, నాజర్ గారికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో క్రింది ఏ పురస్కారంతో సత్కరించింది? పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న.
Answer option A Padmashri. Nazar గారికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పద్నాలుగవది, బంగారు మొలక కథలో ఎవరి మధ్య సంభాషణ ఉంటుంది? రాజు మంత్రి, రాజు వృద్ధుడు, రాజు మొక్క, రాజు బాలుడు. ఆన్సర్ ఆప్షన్ బి రాజు వృద్ధుడు. పదిహేనవది, పొడుపు విడుపులో వసారాలో చందమామ కథల పుస్తకాన్ని చదువుతున్నది ఎవరు? మామయ్య, Giri, Suri, Seethi. Answer option B Giri. Giri వసారాలో చందమామ కథల పుస్తకాన్ని చదువుతాడు పొడుపు విడుపులో. మిగతా ముగ్గురు మధ్యన సంభాషణ జరుగుతుంది. పదహారవది, గిరిజనులు సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరు? Manchala Jagannatharao, Gurajada Apparao, Chinta Dikshitulu, Angadala Ramanamurthy. Answer option C Chinta Dikshitulu. మొట్టమొదటిగా తొలి రచయిత చేసిందైతే ఈయనే. పదిహేడవది, నండూరి రామ్మోహన్ రావు గారి బాలగేయాల సంపుటం ఏది? Naravataram, Aksharayatra, Vishwadarshanam, Harivillu. Answer option D Harivillu. Nanduri Rammohan Rao గారి హరివిల్లు అనేది బాలగేయాల సంపుటం. పద్దెనిమిదవది, మే మే మేకపిల్లలో మేకపిల్లకు మొదటగా ఎదురైంది ఎవరు? వంటవాడు, ఏరు, మంట, చెట్టు. ఆన్సర్ ఆప్షన్ బి ఏరు. ఏరు మొట్టమొదటిగా ఎదురవుతుంది. పంతొమ్మిదవది, కాగు అనగా వాగు, ప్రవాహం, పెద్ద బిందె, కాగడ. ఆన్సర్ ఆప్షన్ సి పెద్ద బిందె. ఇరవైవది, లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి మొదలైన రచనలు చేసినది Manchala Jagannatharao, Gurram Jashuva, Kandukuri Ramabhadrarao, Gurajada Apparao. Answer option C Kandukuri Ramabhadrarao. Lemogga, Tarangini, Geyamanjari మొదలైన రచనలు చేసినది. ఇరవై ఒకటవది, మర్మము అనగా అర్థము, సారం, భావం, రహస్యం, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. మర్మము అంటే సారము, భావము, రహస్యము. ఇరవై రెండు, వితరణి అనగా అర్థము, చక్కగా, పేదవాడు, దాత, సముద్రం. ఆన్సర్ ఆప్షన్ సి దాత. వితరణి అంటే దాత. ఇరవై మూడు, మధురాంతకం రాజారావు గారు ఏ ప్రాంతపు జీవితాన్ని ప్రతిబింబిస్తూ నాలుగు వందలకు పైగా కథలు రాశారు? Kostandhra, Uttarandhra, Telangana, Rayalaseema. Answer option D Rayalaseema. Rayalaseema గురించే నాలుగు వందలకు పైగా కథలు రాశారు మధురాంతకం రాజారావు గారు. నెక్స్ట్ బిట్ ఇరవై నాలుగవది, బుద్ధిబలం అనే పంచతంత్ర కథలో బాసురకం అనేది ఒక డ్యాష్ పేరు. కుందేలు, పులి, సింహం, తాబేలు. ఆన్సర్ ఆప్షన్ సి సింహం. బాసురకం అనేది సింహం పేరు ఈ బుద్ధిబలం అనే పంచతంత్ర కథలో. ఇరవై ఐదు, తొలి పండుగ అనే పాఠ్యభాగంలో ఆ ఊరి పేరు మాధవరం. ఆ ఊరి చివర గల ఏ చెట్టు ఆ గ్రామానికి అందంగా పేర్కొన్నారు? వేప చెట్టు, మామిడి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు. ఆన్సర్ ఆప్షన్ ఏ వేప చెట్టు. తొలి పండుగ అనే పాఠ్యభాగంలో ఆ ఊరి చివర వేప చెట్టు ఉంటే దాన్నే అందంగా పేర్కొన్నారు.
ఇరవై ఆరవది, క్రోధన అనేది ఎన్నవ తెలుగు సంవత్సరం? యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, యాభై ఆరు. ఆన్సర్ ఆప్షన్ సి యాభై తొమ్మిది. క్రోధన అనేది యాభై తొమ్మిదవ సంవత్సరం, అక్షయ అనేది అరవైవ సంవత్సరం. ఇరవై ఏడవ బిట్టు, ప్రస్తుతం క్రోధి తెలుగునామ సంవత్సరం ఎన్నవది? ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై, ముప్పై నాలుగు. ఆన్సర్ ఆప్షన్ బి ముప్పై ఎనిమిది. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న క్రోధి సంవత్సరం ముప్పై ఎనిమిదవ సంవత్సరం తెలుగు సంవత్సరం. ఇరవై ఎనిమిదవది, తెలుగు నెలల్లో పదవ నెల ఏది? మార్గశిరం, భాద్రపదం, పుష్యం, కార్తీకం. ఆన్సర్ ఆప్షన్ సి పుష్యం. పుష్యం పదవ నెల తెలుగు నెల. ఇరవై తొమ్మిదవది, క్రింది ఏ పాఠం యొక్క ఇతివృత్తం కలలు? మంచి బాలుడు, నా బాల్యం, పొడుపు విడుపు, తొలి పండుగ. ఆన్సర్ ఆప్షన్ బి నా బాల్యం. నా బాల్యం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం కలలు. ముప్పైవది, మే మే మేకపిల్ల పాఠ్యభాగ ఇతివృత్తం ఏది? నైతిక విలువలు, ప్రకృతి వర్ణన, సహానుభూతి, పరస్పర సహకారం. ఆన్సర్ ఆప్షన్ డి పరస్పర సహకారం. మేమే మేకపిల్ల పాఠ్యభాగ ఇతివృత్తం పరస్పర సహకారం. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి అనుభూతి గీతాలు అనేది ఒక డాష్. గేయ సంపుటి, కథా సంపుటి, కవితా సంపుటి, నవల. ఆన్సర్ ఆప్షన్ సి కవితా సంపుటి. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి అనుభూతి గీతాలు అనేది కవితా సంపుటి. రెండవది, విదూషకుడు అనగా అర్థం ఏమిటి? దుర్మార్గుడు, హాస్యగాడు, కథకుడు, విమర్శకుడు. ఆన్సర్ ఆప్షన్ బి హాస్యగాడు. హాస్యం తెప్పించేవాడే విదూషకుడు. మూడవది, తాళ్లపాక అన్నమయ్య గారి చూడగంటి పాట యొక్క రాగం ఏంటి? బృందావని, అఖండ, కండ, బహుళ శైలి. ఆన్సర్ ఆప్షన్ ఏ బృందావని. రాగమైతే బృందావని, తాళమైతే కండ, అది గుర్తుంచుకోండి. నాలుగవది, కద్దు అనగా అర్థం? హద్దు, వద్దు, ఉంది, రాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఉంది. కద్దు అంటే కలదు, ఉంది అని అర్థంలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్ ఐదవది, బండి పదానికి బహువచనం? బండులు, బండ్లు, బళ్ళు, బళ్ళు. ఆన్సర్ ఆప్షన్ డి బళ్ళు. అలా కింద అలా ఒత్తు వస్తుంది. ఆరవది, వీరి రచనల్లో సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయము, కాపు పాటలు ముఖ్యమైనవి. Pillalamarri Venkata Hanumantharao, Indraganti Srikanth Sharma, Oleti Parvateesam, Ravuri Bharadwaja. Answer option A Pillalamarri Venkata Hanumantharao. ఈయన రచనల్లో సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు ముఖ్యమైనవి. ఏడవది, రావూరి భరద్వాజ గారి కరిమ్రింగిన వెలగపండు, జల ప్రళయం అనేవి కథలు, కావ్యాలు, నవలలు, పిల్లల గేయాలు. ఆన్సర్ ఆప్షన్ సి నవలలు. రావూరి భరద్వాజ్ గారి కరిమ్రింగిన వెలగపండు, జలప్రళయం అనేవి నవలలు. ఎనిమిదవది, పరివర్తన పాఠంలో రాము గూర్చి సరికానిది. బాగా డబ్బున్న కుటుంబ వ్యక్తి, పాటలంటే ఇష్టమైన వ్యక్తి, చదువుపై శ్రద్ధ తక్కువ. ఇందులో సరికానిది ఆప్షన్ ఏ ఒకటి రెండు, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి రెండు మూడు, ఆప్షన్ డి ఒకటి రెండు మూడు. ఆన్సర్ ఆప్షన్ బి రెండు. రెండు మాత్రమే సరికాదు. పాటలంటే ఇష్టం కాదు, ఆటలంటే ఇష్టం. మిగతా రెండు సరిపోయాయి. బాగా డబ్బున్న వ్యక్తి, చదువుపై శ్రద్ధ తక్కువ ఉన్న వ్యక్తి. తొమ్మిదవది, రాముని ఉపాధ్యాయుడు ఆత్మీయంగా పలకరించాడు. పై వాక్యంలో విశేషణం. రాము ఉపాధ్యాయుడు ఆత్మీయంగా పలకరించాడు. ఆన్సర్ ఆప్షన్ సి ఆత్మీయంగా అంటే ప్రేమగా, ఇదే విశేషణం. పదవది, వింజమూరి శివరామరావు గారి బిరుదు కళాశ్రీ, కళా ప్రపూర్ణ, కళా తపస్వి, కళాగంధర్వ. ఆన్సర్ ఆప్షన్ బి కళా ప్రపూర్ణ. వింజమూరి శివరామరావు గారి బిరుదు కళా ప్రపూర్ణ. పదకొండవది, తెన్నులు చూచి అనగా అర్థం ఎదురు చూసి, తెరచి ఉంచి, అకస్మాత్తుగా, ఆప్యాయంగా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎదురు చూసి. తెన్నులు చూచి అంటే ఎదురు చూసి. పన్నెండవది, సత్యమహిమలో నదీ దేవత కట్టెలు కొట్టేవాడికి ముందుగా ఏ గొడ్డలి ఇస్తుంది? వెండి గొడ్డలి, బంగారు గొడ్డలి, ఇనుప గొడ్డలి, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి బంగారు గొడ్డలి. మొట్టమొదట బంగారు గొడ్డలి, తర్వాత వెండి గొడ్డలి, తర్వాత ఇనుప గొడ్డలి ఇస్తుంది. పదమూడవది, బాలుడు బహువచన పదం. బాలుడులు, బాలలు, బాలురులు, బాలురు. ఆన్సర్ ఆప్షన్ డి బాలురు. పద్నాలుగవది, పాషాణము అనగా అర్థము ప్రక్క భాగము, పాయసము, పాలన్నము, ఒక రాయి. ఆన్సర్ ఆప్షన్ డి ఒక రాయి. పాషాణము అంటే ఒక రాయి. పదిహేను, ఏ కాలుది నేరం అనే కథలో ఉండే జీవి? పిల్లి, ఏనుగు, కుక్క, సింహం. ఆన్సర్ ఆప్షన్ ఏ పిల్లి. ఏ కాలుది నేరంలో ఉండే జీవి పిల్లి. పిల్లి గురించే మొత్తం స్టోరీ ఉంటుంది. పదహారవది, రంజాన్ నెలలో సూర్యోదయం కంటే ముందు చేసే భోజనాన్ని ఏమంటారు? ఇఫ్తార్, సహరీ, సవ్వాల్, జకాత్. ఆన్సర్ ఆప్షన్ బి సహరీ. సూర్యోదయం కంటే ముందు చేసే భోజనం సహరీ, సూర్యాస్తమయం తర్వాత చేసే భోజనం ఇఫ్తార్. పదిహేడు, నిగ్రహించు అర్థం బాధపడి, భయపడి, ఎదిరించు, పయనం. ఆన్సర్ ఆప్షన్ సి ఎదిరించు. నిగ్రహించు అంటే ఆన్సర్ ఎదిరించు అనే అర్థంలో ఉపయోగిస్తారు. పద్దెనిమిదవది, క్రింది వానిలో కవిరాజు బిరుదు పొందినది? Ravuri Bharadwaja, Vinjamuri Sivaramarao, Tripuraneni Ramaswamy, Sri Sri. Answer option C Tripuraneni Ramaswamy. ఈయన బిరుదు కవిరాజు. పంతొమ్మిదవది, ఐదవ ఫారము అనగా ఐదవ తరగతి, ఎనిమిదవ తరగతి, పదవ తరగతి, ఏడవ తరగతి. ఆన్సర్ ఆప్షన్ సి పదవ తరగతి. ఐదవ ఫారము అంటే పదవ తరగతి. ఇరవైవది, ఇరవై ఏడు నక్షత్రాలలో ఇరవై ఆరవది Revathi, Swathi, Shatabhisham, Uttarabhadra. Answer option D Uttarabhadra. Uttarabhadra అనేది ఇరవై ఆరవది, రేవతి ఇరవై ఏడవది.
మొట్టమొదటి నక్షత్రం అయితే అశ్విని, ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇరవై ఒకటవది, ఒక సంవత్సరానికి గల కార్తెలు పన్నెండు, పదిహేను, ముప్పై, ఇరవై ఏడు. ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై ఏడు. సంవత్సరానికి ఇరవై ఏడు కార్తెలు ఉంటాయి. నక్షత్రాలు కూడా సాధారణంగా నక్షత్రాలు ఇరవై ఏడు పేర్లు పెట్టుకున్నాం కదా, అలాగే కార్తెలు కూడా ఇరవై ఏడు, అలా గుర్తుంచుకోండి. ఇరవై రెండవది, కేకి అనగా అర్థం ఈక, కాకి, హంస, నెమలి. ఆన్సర్ ఆప్షన్ డి నెమలి. కేకి అంటే అర్థము, నెమలి మయూరం. ఇరవై మూడవది, తెలుగు జానపద గేయ సాహిత్యంపై మొట్టమొదట పరిశోధన చేసినది Tripuraneni Ramaswamy, Kodavaganti Kutumbarao, Biruduraju Ramaraju, Gurajada Apparao. Answer option C Biruduraju Ramaraju. ఈయనే తెలుగు జానపద గేయ సాహిత్యంపై మొట్టమొదటి పరిశోధన చేశారు. ఇరవై నాలుగు, క్రీస్తు చరిత్ర ఎవరి రచన? Gurajada Apparao, Gidugu Ramamurthy Pantulu, Gurram Jashuva, Biruduraju Ramaraju. Answer option C Gurram Jashuva. ఈయన రచన క్రీస్తు చరిత్ర. ఇరవై ఐదు, హిమబిందు అనే రచన ఎవరిది? Manchala Jagannatharao, Adavi Bapiraju, Vinjamuri Sivaramarao, Tripuraneni Ramaswamy. Answer option B Adavi Bapiraju. Himabindu అనే రచన అడవి బాపిరాజు గారిది. ఆల్రెడీ టెట్లో కూడా ఇచ్చారు బిట్టు. పర్యావరణం. ఆన్సర్ ఆప్షన్ సి పరోపకారం. సాయం అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం పరోపకారం. రెండవది, తోలుబొమ్మలాట ఒక జానపద కళ అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? కథ, కథనం, సంభాషణ, వ్యాసం. ఆన్సర్ ఆప్షన్ డి వ్యాసం. తోలుబొమ్మలాట ఒక జానపద కళ అనేది కెవి రామకృష్ణ గారు రచించిన వ్యాసం ఆధారంగా తీసుకోబడింది. మూడవది, జాక్ కోప్ ఏ దేశపు నవలా రచయిత? దక్షిణ అమెరికా, రష్యా, జర్మనీ, దక్షిణాఫ్రికా. ఆన్సర్ ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. ఈ జాక్ కోప్ అనే వ్యక్తి దక్షిణాఫ్రికాకు చెందిన నవలా రచయిత. నాలుగవది, సాయం పాఠంలో అబ్బాయి పేరు? Ravi, Ramu, Raju, Raghu. Answer option A Ravi. సాయం పాఠంలో అబ్బాయి పేరు రవి. ఇలాంటి పాత్రలు, పేర్లు లేదా వాళ్ళ స్వభావాన్ని అడగొచ్చు, సో కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ బిట్ ఐదవది, ఆత్రం అనగా అర్థము కోరిక, తొందర, ఇబ్బంది, అపేక్ష. ఆన్సర్ ఆప్షన్ బి తొందర. ఆత్రం అంటే తొందర లేదా గాబరా. ఆరవది, ఓగు అనగా అర్థం మంచివాడు, చెడ్డవాడు, నది, ఉపాధ్యాయుడు. ఆన్సర్ ఆప్షన్ బి చెడ్డవాడు. ఓగు నెంచబోవ ఉపకారి నెంతరు అనే పద్యంలో తీసుకోబడింది. ఓగు నెంచబోవు అంటే చెడ్డవాడిని, ఉపకారి అంటే మంచివాడిని అర్థము. ఇక్కడ ఓగు అంటే చెడ్డవాడు. Answer option B. ఏడవది, అరుణ కిరణాలు అనేది ఎవరి ప్రసిద్ధమైన ఖండకావ్యము? Edidi Kameswararao, Jandhyala Papayya Sastry, Cherukupalli Jamadagni Sharma, Boyi Bhimanna. Answer option B Jandhyala Papayya Sastry. ఈయన యొక్క రచనే అరుణ కిరణాలు. ఇది ఒక ప్రసిద్ధమైన ఖండకావ్యము. ఆయన ఎక్కువ స్త్రీ అని ఉంటాయి, ఒక అరుణ కిరణాలు మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఎనిమిదవది, కొండవాగు పాఠ్యభాగం ప్రకారం జావేద్ దసరా సెలవులకు ఎవరి ఊరు వెళ్తాడు? రామం వాళ్ళ ఊరు, రహీం వాళ్ళ ఊరు.
వెంకట్ వాళ్ళ ఊరు, డేవిడ్ వాళ్ళ ఊరు. ఆన్సర్ ఆప్షన్ ఏ రామం వాళ్ళ ఊరు. ఏ సెలవుల కంటే దసరా సెలవులకి. ఎలా అయినా బిట్ అడగొచ్చు. తొమ్మిదవది, క్రింది వానిలో సరికానిది. నేను విజయవాడ వెళ్ళి దుర్గగుడి చూశాను. నేను శ్రీకాకుళం వెళ్ళి శాలిహుండం చూశాను. నేను ఒంటిమిట్ట వెళ్ళి బొర్రా గుహలు చూశాను. నేను ధవళేశ్వరం వెళ్ళి కాటన్ బ్యారేజ్ చూశాను. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ సి ఒంటిమిట్ట వెళ్ళి రామాలయం చూస్తారు కానీ బొర్రా గుహలు అక్కడ ఉండే అరకులో ఉంటాయి కాబట్టి అది తప్పు. పదవది, క్రింది వానిలో సర్వనామం యొక్క ద్వితీయ విభక్తి రూపం ఏది? అవి, నీవు, తాము, వాణ్ణి. ఆన్సర్ ఆప్షన్ డి వాణ్ణి. వాణ్ణి అనేది వాడు యొక్క సర్వనామం యొక్క ద్వితీయ రూపం. పదకొండవది, ఇండోనేషియా చరిత్ర అనే రచన ఎవరిది? Cherukupalli Jamadagni Sharma, Edidi Kameswararao, Boyi Bhimanna, Rayaprolu Subbarao. Answer option B Edidi Kameswararao. ఈయన యొక్క రచనే ఇండోనేషియా చరిత్ర. పన్నెండవది, జయగీతం అనే పాఠ్యాంశం ఏ వ్యక్తి గురించి ఉంది? Gandhiji, Ambedkar, Nehru, Subhash Chandrabose. Answer option B Ambedkar. Jayageetham అనే పాఠ్యభాగం అంబేద్కర్ గురించి రాయబడింది. పదమూడవది, రాజ్యాంగం అనే అర్థం ఇచ్చే పదం ఏది? వేదాంతము, సంవిధానము, సౌభ్రాత్వం, మహితము. ఆన్సర్ ఆప్షన్ బి సంవిధానం. సంవిధానం అంటే రాజ్యాంగం అని అర్థము. నెక్స్ట్ బిట్ పద్నాలుగవది, ఏ రాష్ట్రం నుండి వచ్చిన వారి నుండి తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు? Rajasthan, Gujarat, Maharashtra, Madhya Pradesh. Answer option C Maharashtra. Maharashtra నుండి వచ్చిన ఆరే కులస్తుల నుండి ఇతర కులస్తులు మన రాష్ట్రంలో నేర్చుకున్నారు. పదిహేనవది, తోలుబొమ్మలాట ఏ రాగంతో మొదలెడతారు? ఆన్సర్ ఆప్షన్ బి నాటరాగం. తోలుబొమ్మలాట నాటరాగంతో మొదలు పెడతారు, సురభి రాగంతో ముగిస్తారు. అదే తోలుబొమ్మలాట కథ గణపతి ప్రార్థనతో మొదలవుతుంది. పదహారవది, ఆమడ అనగా డ్యాష్ దూరం. ఆన్సర్ ఆప్షన్ సి ఎనిమిది మైళ్ళ దూరం. ఆమడ అంటే ఎనిమిది మైళ్ళ దూరం. ఒక మైలు అంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు. పదిహేడవది, తప్పెటగుండ్లు క్రింది ఏ ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తుంది? ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తరాంధ్ర. తప్పెటగుండ్లు అనేది ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తుంది. పద్దెనిమిదవది, కోలాట నృత్యంలో సుమారు ఎంతమంది ఉండవచ్చు? పది నుంచి ఇరవై, పదహారు నుంచి ముప్పై, పదహారు నుంచి నలభై, పద్నాలుగు నుంచి యాభై. ఆన్సర్ ఆప్షన్ సి పదహారు నుంచి నలభై. పదహారు నుంచి నలభై మంది ఎక్కువగా కోలాట నృత్యంలో కనిపిస్తారు. నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది, క్రియలు ప్రధానంగా ఎన్ని రకాలు? రెండు, మూడు, నాలుగు, ఐదు. ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు. సమాపక్రియలు, అసమాపక్రియలు, ఇలా క్రియలు రెండు రకాలుగా ప్రధానంగా విభజించారు. ఇరవైవది, శరీరంలో జరిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ ఏ అభినయం? ఆహార్యాభినయం, సాత్వికాభినయం, ఆంగికాభినయం, వాచికాభినయం. ఆన్సర్ ఆప్షన్ బి సాత్వికాభినయం. శరీరంలో జరిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ సాత్విక అభినయం. మేకప్ అయితే ఆహార్యాభినయం.
శరీరంలో కదిలించడం ద్వారా అయితే ఆంగికాభినయం, అలా కాకుండా భాష ద్వారా అయితే వాచికాభినయం. ఇలా మార్పులు అభినయాలు నాలుగు రకాలు. నెక్స్ట్ బిట్ ఇరవై ఒకటవది, కూచిపూడి నాట్యకళకు మూలపురుషుడు Bhagavatula Ramayya, Vedantam Sitarama Sastry, Chinta Venkataramayya, Siddhendra Yogi. Answer option D Siddhendra Yogi. Kuchipudi నాట్యకళకు సిద్ధేంద్ర యోగి భామా కలాపం ద్వారా మూలపురుషుడిగా పేర్కొంటారు. ఇరవై రెండు, విలాసిని అనేది ఎవరి రచన? Vidwan Viswam, Boyi Bhimanna, Ravuri Bharadwaja, Adavi Bapiraju. Answer option A Vidwan Viswam. Vilasini Vidwan Viswam, అలా గుర్తుంచుకోండి. ఇరవై మూడు, ఆత్మబలి అనే నవల ఎవరిది? Boyi Bhimanna, Vinjamuri Sivaramarao, Sripada Subrahmanya Sastry, Tripuraneni Ramaswamy. Answer option C Sripada Subrahmanya Sastry. ఆయన యొక్క నవల ఆత్మబలి. నెక్స్ట్ బిట్ ఇరవై నాలుగవది, కుచ్చితము అర్థము ఎక్కువ, కపటము, ఆనందము, బాధ. ఆన్సర్ ఆప్షన్ బి కపటము. కుచ్చితము అంటే కపటము. ఇరవై ఐదవది, స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో డ్యాస్తోను బహువచనంలో డ్యాస్తోను చేరతాయి. ఆప్షన్ ఏ అమహత్తులు మహత్తులు, ఆప్షన్ బి మహత్తులు అమహత్తులు, ఆప్షన్ సి మహత్తులు మహత్తులు, ఆప్షన్ డి అమహత్తులు అమహత్తులు. ఆన్సర్ ఆప్షన్ ఏ అమహత్తులు మహత్తులు. స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో అమహత్తోను బహువచనంలో మహత్తులతోనూ చేరుతాయి. అందుకే వీటిని మహతీ వాచకాలు అంటారు. ఇరవై ఆరవది, శాసనంలో విషయం బట్టి అవి ఎన్ని రకాలు? రెండు, మూడు, నాలుగు, ఐదు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు. శాసనంలో విషయాన్ని బట్టి అవి మూడు రకాలుగా విభజించారు. నెక్స్ట్ బిట్ ఇరవై ఏడవది, బాలకవి శరణ్యం గ్రంథకర్త Sripada Subrahmanya Sastry, Tripuraneni Ramaswamy, Gidugu Venkataramamurthy, Adavi Bapuraju. Answer option C Gidugu Venkataramamurthy. Balakavi Saranyam అనేది గిడుగు వెంకటరామమూర్తి గారి గ్రంథము. నెక్స్ట్ బిట్ ఇరవై ఎనిమిది, ఇటిజ్ఞ పండుగ జరుపుకునే గిరిజనుల యొక్క ఎన్నవ నెల విటిజ్ఞ? నాలుగవది, ఐదవది, మూడవది, ఆరవది. ఆన్సర్ ఆప్షన్ ఏ నాలుగవది. ఇటిజ్ఞ పండుగ జరుపుకునే గిరిజనుల యొక్క ఎన్నవ నెల విటిజ్ఞ అంటే నాలుగవది. ఇరవై తొమ్మిది, ఇటిజ్ఞ పండుగ కొరకు ఏ రోజు చాటింపు వేస్తారు? శనివారం, సోమవారం, శుక్రవారం, మంగళవారం. ఆన్సర్ ఆప్షన్ సి శుక్రవారం. శుక్రవారం చాటింపు వేసి ఆ తర్వాత శుక్రవారం పండుగను మొదలు పెడతారు ఇటిజ్ఞ పండుగ. నెక్స్ట్ బిట్ ముప్పైవది, ఆమె పాలు మజ్జిగ తాగింది. ఇది ఏ వాక్యం? సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త, ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సంయుక్త వాక్యం. ఆమె పాలు తాగింది, ఆమె మజ్జిగ తాగింది, ఇలా వచ్చింది కాబట్టి సంయుక్త వాక్యం. ముప్పై ఒకటవది, తిక్కన ఎన్నవ శతాబ్దానికి చెందినవారు? పదకొండవ, పదమూడవ, పదిహేనవ, పద్నాలుగవ. ఆన్సర్ ఆప్షన్ బి పదమూడవ. తిక్కన పదమూడవ శతాబ్దానికి చెందిన రచయిత లేదా కవి. ముప్పై రెండవది, శంభుదాసుడు బిరుదు కలిగిన వ్యక్తి ఎవరు? Nannaya, Tikkana, Errana, Srinathudu. Answer option C Errana. Errana శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు కలిగిన ఉన్న వ్యక్తి. ముప్పై మూడు, అంబేద్కర్ గారు తన జీవితకాలంలో ఎన్ని డిగ్రీ పట్టాలు సాధించారు? ఇరవై మూడు, ముప్పై రెండు, యాభై రెండు, పద్దెనిమిది. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై మూడు. అంబేద్కర్ గారు తన జీవితకాలంలో ఇరవై మూడు పట్టాలు సాధించారు.
ముప్పై నాలుగవది, ఏ సంవత్సరంలో జాన్ గూటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు? క్రీస్తు శకం పద్నాలుగు వందలు, పద్నాలుగు వందల నాలుగు, పద్నాలుగు వందల నలభై, పద్నాలుగు వందల నలభై నాలుగు. ఆన్సర్ ఆప్షన్ సి, క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభైలో జాన్ గూటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు. ముప్పై ఐదవది ముప్పై ఐదవది రాయప్రోలు సుబ్బారావు గారి లక్షణ గ్రంథం? రమ్యాలోకం, ఆంధ్రావళి, వనమాల, జడకుచ్చులు. ఆన్సర్ ఆప్షన్ ఏ రమ్యాలోకం. రమ్యాలోకం ఒకటే లక్షణ గ్రంథం. రమ్యాలోకంతో పాటు మాధురి దర్శనం కూడా ఉంది, అది ఆప్షన్లో లేదు.